చాలామందికి అద్దం పగిలితే చాలా భయమేస్తుంది. అది అశుభ సూచకమని వారు భావిస్తూ ఉంటారు. అద్దం పగిలితే 7 సంవత్సరాల దురదృష్టం వెంటాడుతుందనే శాపం ఉందని ఒక నమ్మకం. మరి అలాంటి భయంకరమైన శాపం నుండి ఎలా బయటపడాలి? అద్దం పగిలినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అద్దం పగిలితే దురదృష్టం అన్న నానుడికి మూలం పూర్వకాలం. ఎందుకంటే అప్పట్లో అద్దాలు లేవు కాబట్టి నదులు, సరస్సులు, చెరువుల్లో తమ ప్రతిబింబాన్ని చూసుకునేవారు. ఈ ప్రతిబింబాలు మన ఆత్మలాగే మనతోనే ఉంటాయి కూడా అని నమ్మేవారు. ఇలా ప్రతిబింబాల్ని చూసుకునేటప్పుడు ఏ మాత్రం ఆ ప్రతిబింబం కాస్త అటు ఇటు అనిపించినా అశుభం అనుకునేవారు. అద్దాలొచ్చాక ఇదే నమ్మకం అవి పగిలితే అశుభకరం అని మారింది. అద్దం పొరపాటును కానీ మరి ఏ విధంగా కానీ పగిలినా అశుభమని ఇప్పటికీ నమ్ముతున్నారు. అద్దం పగిలినప్పుడు అశుభం జరగకూడదు అని అనుకుంటే భుజాల మీదుగా ఉప్పు విసిరి పారేయాలి అని అంటారు. చాలా సంస్కృతుల్లో ఉప్పును ఒక మంగళప్రద వస్తువుగా వాడుతారు. మీరు కనుక అద్దాన్ని పగలగొడితే కాస్త ఉప్పు తీసుకుని కుడి చేత్తో ఎడమ భుజం మీదుగా వెయ్యాలి. గుర్తుంచుకోండి, రివర్స్లో అంటే ఎడమ చేత్తో కుడి భుజం మీదుగా వేస్తే మరింత దురదృష్టాన్ని ఆహ్వానించినట్టే. అద్దం పగిలింది దురదృష్టమని ఇంకా మీరు చింతిస్తూ ఉన్నట్లయితే హాయిగా గోరువెచ్చని నీటిలో ఉప్పు కలిపి స్నానం చేస్తే ఆలోచనలన్నీ పోయి మనసు కుదుట పడుతుంది. చంద్రుడి ప్రభావం కొన్ని అంశాలలో చాలా ఉంటుంది. అందుకే మీరు కనుక అద్దం పగలగొట్టినట్లయితే పగిలిన అద్దం ముక్కల్లోంచి ఒకదాన్ని తీసుకుని దానిలో చంద్రుణ్ణి చూడండి. అద్దం పగిలిన తరువాత వచ్చే మొదటి పౌర్ణమి రోజే ఇలా చేయాలి. పగిలిన అద్దం ముక్కల్ని జాగ్రత్తగా దాచిపెట్టుకుని వాటిల్లో చంద్రుణ్ణి చూడడం మంచిదని, ఇది దురదృష్టాన్ని తగ్గిస్తుందని నమ్ముతారు. దురదృష్టాన్ని తగ్గించడంలో తాయెత్తుల కంటే మించిందేముంది? ఇవి ధరిస్తే అద్దం పగలడం లాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. విలువైన రాళ్ళు, 4 ఆకులున్న క్లోవర్, గుర్రపు నాడ ఇలాంటి వాటిని ధరిస్తే దురదృష్టం దరి చేరదు అని ఒక నమ్మకం. మరి మీకు నచ్చిందాన్ని ఎన్నుకుని ధరించండి. అద్దం పగులుగొట్టడం చాలా సులభం, కానీ అది మీకు, మీ స్నేహితులకు, కుటుంబానికి దురదృష్టాన్ని తెస్తుంది. పాజిటివ్ ఆలోచనలతో ఉంటే ఎటువంటి చెడు సంఘటనలు జరగవు. నెగిటివ్ ఆలోచనల వల్లే ప్రతికూల అంశాలు ఎదురవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను మీరు క్లిక్ చేస్తే ఇటువంటి వీడియోలు మేము అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది.